నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శారదా గారు. హలో శారదా గారు. శారదా గారు, మనకి చాలా వరకు రిక్వెస్ట్లు వస్తున్నాయి, మంచి మంచి టెక్నిక్స్ జాబ్ కోసం కానీ మనీ అబండెన్స్ కోసం కానీ ఇలాంటి టెక్నిక్స్ కావాలి అని. సో అలాంటి టెక్నిక్స్లో మీరు ఏ రోజు ఏ టెక్నిక్ చూపించబోతున్నారు, దేనికోసం చూపించబోతున్నారు?
ఇది మెయిన్ ఇంపార్టెంట్. చాలా మనకు ఒక 10 కాల్ని బట్టి ఒక ప్రాబ్లంగా తీసుకుంటున్నాం కదా మేడం. మనకి 10 కాల్స్ వచ్చాయి. ఆ 10 కాల్ల నుంచి మెయిన్గా అడిగిన క్వశ్చన్స్ ఏవో వాటిని బట్టి అందరికీ రీచ్ అయ్యేలాగా నేను ఇది చెప్తాను. ఒకరు అడిగారు మనకి జాబ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, జాబ్ పాయింట్లో ఏదైనా remedies ఉంటే చెప్పండి మేడం, చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాము వాటికి వీటికి అని, మీరు ఏదైనా సింపుల్ టెక్నిక్ ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పారు. వాళ్ళ పేరు మనం చెప్పుకోవడం అవసరం లేదు కాబట్టి అందరు ఎవరు చూసినా వాళ్ళకి రీచ్ అవ్వాలి కాబట్టి ఎవరైనా జాబ్ నవేడేస్ అందరికీ ముఖ్యమే కాబట్టి ఎవరు చూసినా కూడా పిల్లలు స్టూడెంట్స్ ఎక్కువ ఖర్చు పెట్టుకొని వాళ్ళు remedies చేసుకోలేరు కాబట్టి ఇంట్లోనే సింపుల్గా చేసుకునే ఇలాంటి remedies మనం ఒకటి చూపిద్దాం. ఇది ఎల్లో పేపర్ టెక్నిక్ ద్వారా చూపిద్దాం మేడం. ఎల్లో పేపర్ని ఎందుకు వాడాలి అని అంటే, ఎప్పుడైతే మనకు ధనం కానీ ఆర్థిక సమస్యలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ లేకపోతే ఎటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రావాలి అన్నా కూడా గురుబలం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు ఈ 5 చేతుల్లోనూ బలాలు ఉంటాయి మనకి. ఇప్పుడు మనము చెప్పాలి అంటే శనీశ్వరుడు మనకు ఒక వేలులో ఉంటుంది. ఆ వేలు ఎవరికి చూపించకూడదు అని అంటాం. ఆ శనీశ్వరుడు ఏళ్ళు ప్రతిసారి చూపించి చూపించి మనం ఒక మాట మాట్లాడామనుకో, అది మనకు ఒక వేలు ఇలా ఇలా చూపించిన వేలు ఇలా కూడా చూపిస్తుంది కదా, అది మనకు కూడా జరుగుతుంది అని అర్థం. కాబట్టి మనం శనీశ్వరుడి ఏలు చూపించకూడదు. ఎవరికైతే శని బలం తక్కువగా ఉంటుందో వాళ్ళకు ఉద్యోగాలు రావడం చాలా కష్టం అవుతుంది. ఎలిమినాటి శని ఇలాంటి శని ప్రభావం చాలా ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది. వాళ్ళకు తొందరగా ఏ వర్క్లు అవ్వవు, జాబ్స్ రావు, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మనకి గురుస్థానం ఉంటుంది. గురుస్థానం అనేది మనం ఎప్పుడూ యాక్టివేట్గా ఉంచుకోవాలి. ఎప్పుడైతే మన గురుస్థానంలో అవుతుందో మనకు ఫైనాన్షియల్ స్టేటస్ బాగుండదు, హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, జాబ్ పరమైన ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఒకవేళ జాబ్ వచ్చినా కూడా ఎక్కువ రోజులు నిలబడదన్నమాట. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ ఎల్లో పేపర్ టెక్నిక్స్ చేసుకున్నారనుకోండి, వాళ్ళకు సూర్యనాడి యాక్టివేట్ అవుతుంది. ఎప్పుడైతే సూర్యనాడి యాక్టివేట్ అయ్యింది అనుకోండి, మనకు ఆ సూర్యనాడి ద్వారా మనకు అన్నీ సమకూరుతాయి. సూర్యనాడి గురుస్థానం ఎప్పుడు యాక్టివేట్గా ఉండాలి. మనకు కుజస్థానం కూడా యాక్టివేట్ ఉండాలి. కుజస్థానం యాక్టివేట్ లేకపోయింది అనుకోండి, ఉద్యోగంలో ప్రాబ్లం. ఒకవేళ ఉద్యోగం వచ్చినా అది ఆగదు, ఒకవేళ మళ్ళీ మళ్ళీ వెతుక్కోవాల్సి ఉంటుంది. ఒక జాబ్ను ఎన్నిసార్లు వెతుక్కుంటాం, ఏదైనా ఒకటి స్టేబుల్గా ఉండాలి అని కోరుకుంటాం కదా, అలా స్టేబుల్గా ఉండాలి, ఉన్న ఉద్యోగమైనా మాకు స్టేబుల్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ రెమెడీ ఉపయోగపడుతుంది. ఉద్యోగం రాని వాళ్ళకు కూడా ఈ రెమెడీ బాగా యూజ్ అవుతుంది. ఇది జస్ట్ సింపుల్ టెక్నిక్. మనందరి ఇంట్లోనూ ఇలా వైట్ పేపర్ ఉంటుంది. ఒక వైట్ పేపర్ తీసుకోవాలి.
దీన్ని వాటర్తో తడపాలి. కొంచెం వాటర్ వేసి ఇలా దీన్ని తడుపుకోవాలి. చాలామంది అడిగారు, ఎల్లో పేపర్ ఎలా తయారు చేసుకోవాలి మేడం. ఎల్లో పేపర్ తయారు చేసుకోవడం చాలాసార్లు చూపించాం కూడా మనము, వాళ్ళ కోసం ఇంకొకసారి కూడా చూపిద్దాం. ఇలా మన ఇంట్లో పసుపు ఉంటుంది కదా, మన ఇంట్లో వాడే పసుపే, మళ్ళీ పూజలో వాడే పసుపు అలాంటివి ఏమీ అవసరం లేదు మనకు. ఇలా అంత పేపర్ మొత్తం రాసుకోవాలి. ఇది చేసుకోవడం కూడా తెలియట్లేదు మేడం అని వాళ్ళు కామెంట్ పెడుతుంటే నాకు సరే ఈసారి చేసి చూపిద్దాము, కొంచెం ఓపిక్గా చూపిస్తే అయిపోతుంది కదా. పాపం నా వేడేస్ పిల్లలకి తెలుగులో ఎల్లో కలర్ అంటే కూడా తెలియట్లేదు మేడం, టర్మరిక్ పౌడర్ అంటేనే తెలుస్తుంది. ఇంగ్లీష్ మీడియం కదా అందరు పిల్లలు కూడా, వాళ్ళది కూడా మిస్టేక్ లేదు పాపము. మనం తెలుగులో చెప్పేది పిల్లలు కూడా వాళ్ళు వింటున్నారు, వాళ్ళకి అర్థం అవుతుంది. మళ్ళీ మనల్ని క్వశ్చన్ చేస్తున్నారంటే మనకు కూడా కొంచెం సంతోషం అనే అనిపిస్తుంది. పాపం నిజమే, ఇంగ్లీష్ మీడియం పిల్లలకి ఎల్లో పేపర్ అంటే పాపం తెలియట్లేదు. టర్మరిక్ పౌడర్తో చేసే పేపర్ని ఎల్లో పేపర్ అన్నామనేది మనం కూడా ఎక్స్ప్లెనేషన్ చేయాల్సింది. కాబట్టి వాళ్ళ కోసం ఇదిగోండి. ఎవరికి ఎల్లో పేపర్ చేసుకోవడం తెలియలేదో పాపం పెద్దవాళ్ళకి తెలుస్తుంది కానీ పిల్లలకి తెలియదు కదా. ఇలా ఎల్లో పేపర్ మనం తయారు చేసుకోవాలి. ఇది ఇప్పుడు వెంటనే రాస్తే రాయదు మేడం, పడదు మనకు. ఇది ఆరాలి, ఒక 10 to 15 minutes పడుతుంది ఇది ఆరటానికి. అంతవరకు మనకు టైం ఉండదు కాబట్టి వీడియో చేయటానికి దీని మీద ఇలానే రాసేస్తాను. ఇది ఎవరైనా చేసేవాళ్ళు బాగా ఆరిన తర్వాత వాళ్ళ సంకల్పం, ఉద్యోగపరమైనటువంటి సంకల్పం ఏమైతే ఉందో అది చెయ్యండి. 99.9% గవర్నమెంట్ జాబ్కే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే బీటెక్ అవ్వటానికి మనకు బీటెక్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, ఏదైనా కానీ ఎంబీబీఎస్ కానివ్వండి ఫస్ట్ అవుతుంది. ఒక 25 ఇయర్స్లో మన ఎడ్యుకేషన్ 100% అయిపోతుంది.
అవును.
25 అప్పుడు మనం ఎక్కువ ఏం చేస్తామంటే టైం పాస్ చేసి గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి. 5 ఇయర్స్కి ఒకసారైనా నోటిఫికేషన్ వస్తుంది. కానీ ఆ నోటిఫికేషన్ అప్లై చేస్తారు, ఉన్న టైం అంతా వేస్ట్ చేసేస్తారు, ఫోకస్ చేయరు. అది రాకపోతే ప్రైవేట్లో జాయిన్ అవుతారు. ప్రైవేట్లో ఉద్యోగాలు ఈరోజు ఉంటాయి, రేపు ఉండవు, ఊడిపోతూ ఉంటాయి. అలాంటి వాటికి మాత్రం ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వకోకుండా ఫస్ట్ మన ఏజ్ లిమిట్ ఎంతవరకు ఉంది, మన ఏజ్ లిమిట్ ఎంతవరకు ఉందో అది చూసుకొని ఆ ఏజ్ లిమిట్ వరకు కూడా మనము గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవటానికి ట్రై చేయాలి 99.9%. ఎందుకంటే అది మనకు సేఫ్టీ కాబట్టి గవర్నమెంట్. అలా గవర్నమెంట్ వద్దు మాకు ప్రైవేటే కావాలి అనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా మనకు పేపర్ ఇప్పుడు ఆరిపోయింది కదా మేడం, దీని మీద వాళ్ళ సంకల్పం, ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ జాబ్ గురించి వాళ్ళ గోత్రనామాలతో సహా రాసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ వాళ్ళ సంకల్పం రాసుకోవాలి. వాళ్ళ జాబ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తున్నారు కదా, వాళ్ళ సంకల్పం ఇక్కడ ఎల్లో పేపర్ మీద రాసుకోవాలి. అదే ఎల్లో పేపర్ వెనక వైపు వాళ్ళ గోత్రనామం రాసుకోవాలి. అంటే శారద అంటే ఎంతోమంది శారదాలు ఉంటారు.
పలానా ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్ళిన గోత్రనామాలతో సహా చెప్పితేనే పలానా గోత్రం వాళ్ళు అని తెలుస్తుంది మనకి. దేవునికి కూడా ఒక గోత్రం ఉంది, శివగోత్రం అని ఇలా ఉంటుంది కదా. అలా మనకు కూడా ఒక గోత్రం ఉంటుంది. ఆ గోత్రంతో సహా మనం పేపర్ వెనక రాసుకోవాలి. మన సంకల్పం ఏదైతే ఉందో అది ఎల్లో పేపర్ మీద మాత్రమే రాసుకోవాలి. మన గోత్రనామాలు ఏవైతే ఉన్నాయో ఎవరు చేస్తున్నారో వాళ్ళు మాత్రం పేపర్ వెనక వైపు రాసుకోవాలి. నేను ఇక్కడ రాసి చూపిస్తాను. అంటే ఇది ఎగ్జాంపుల్గా నేను రాశాను, వేరే వాళ్ళది రాయడం మనకు అనవసరం అని నాది నేనే రాశాను. ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ జాబ్, ఇప్పుడు నేను డేట్ వేసుకున్నాను 29/12/2024లో రావాలి అని ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. మీకు ఏ డేట్లో కావాలి, ఎప్పుడు కావాలి అనేది, ఏ ఇయర్లో కావాలి అనేది కూడా మీరు మెన్షన్ చేసుకోవాలి. ఏదైనా మనం విష్ కోరేటప్పుడు క్లారిటీ ఉండాలి. క్లారిటీ లేకపోతే ఏది జరగదు. ఫస్ట్ మనకు క్లారిటీ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏం చేస్తున్నారు, ఇప్పుడు భగవంతుడు మనకు పరోక్షమైతే మనం చెప్పటానికి ఒక రీజన్ ఉండాలి. రీజన్ ఉంటేనే కదా. ఇది ఒక జాబ్ కావాలంటే దాన్ని ఎలా నిలబెట్టుకోవాలనేది కూడా మన చేతన కావాలి. జాబ్ వస్తుంది, దాన్ని నిలబెట్టుకునే కెపాసిటీ కూడా మనకు ఉండాలి. కాబట్టి మనకి ఫస్ట్ క్లారిటీ ఉండాలి. ఏ జాబ్ కావాలి, ఎలాంటి జాబ్ కావాలి, నేను దేంట్లో అయితే సెట్ అవుతాను. ఒకవేళ గవర్నమెంట్ జాబ్ అయితే నాకు సేఫ్టీ కాబట్టి, సెక్యూర్ కాబట్టి మేము గవర్నమెంట్ జాబ్ కోరుకుంటాం. కొంతమందికి ప్రైవేట్ జాబ్ చేయాలి, అందులో ఇన్కమ్ బాగుంటుంది, గవర్నమెంట్లో అయితే ఇన్కమ్ ఉండదని ఆలోచన చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు మేబీ. అలాంటి వాళ్ళు వాళ్ళ విషయం బట్టి వాళ్ళు రాసుకోవచ్చు. ఇప్పుడు వేరే వాళ్ళు గోత్రనామాలు రాయడం ఇష్టం లేక నా గోత్రనామమే నేను రాసుకున్నాను. మీ గోత్రనామం ఏదైతే ఉందో ఆ గోత్రనామం మీరు రాసుకోండి. ఇలా రాసుకున్న తర్వాత ఈ పేపర్ని మీరు ప్రతిరోజు ఒక పేపర్ రాయాలి. ఇది 45 డేస్ దాకా చెయ్యాలి. ఏదైనా ఈ రోజే చేసేసాను ఇప్పుడే జరిగిపోవాలంటే ఎప్పుడు జరగదు, ఏ విషయంలోనూ జరగదు. అది ఊరికి టెక్నిక్ చెప్పాం కదా, చేసాం కదా అని అనుకుంటే కాదు. ఫస్ట్ మీరు చదవాలి, బాగా చదవాలి. చదువుకుంటూ మీరు 95% మనకు హార్డ్ వర్క్ ఉండాలి. Hard work in the sense ఏదో కష్టపడి కాదు, హార్డ్ వర్క్ ఎంత ఉంటుందో స్మార్ట్ వర్క్ కూడా అంతే ఉండాలి. దానికి ఈ రెమెడీ కూడా చేయొచ్చు. చేస్తే కనుక మీకు కొంచెం లక్ కలిసి వస్తుంది. ఏ కారణాల చేత అంటే మనం ఏదైతే తలుస్తూ తలుస్తూ ఉంటామో అది మన దగ్గరకు వచ్చేస్తుంది. ఈ ప్రతిరోజు మనం జాబ్ కావాలి జాబ్ కావాలని రాస్తున్నాం కదా, మన కాన్షియస్ మైండ్ నుంచి సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని స్టోర్ చేసుకొని అది జరిగేలాగా చేస్తుంది. ఏదో విశ్వంలో నుంచి కోసుకొచ్చి జాబ్ ఏమి ఇచ్చేయదు. మనం కష్టపడుతున్నాం, చదువుతున్నాం, ప్రతిరోజు ఇది రాస్తున్నాం అంటే ఇది రాయడం ద్వారా మన గోల్ అనేది మనల్ని పదే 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 చెప్పుకుంటున్నాం. కాబట్టి మన ఆలోచనలన్నీ మనము ఇప్పుడు ఒక చిప్ ఉందనుకోండి, ఆ చిప్లో మనం ఏ మెమొరీ పెడితే అది ఫుల్ అవుతుంది, దాని అవుట్పుట్ ఏది తీస్తే అదే వచ్చేస్తుంది కదా. అలానే మన మైండ్లో మనము ఇన్సర్ట్ చేసుకోవాలి, మన థాట్స్ ఏమున్నాయి, మన గోల్ ఏముంది అనేది ఇది ఈ రకంగా మనం దాన్ని ఫుల్ చేసుకోవాలి.
Okay.
Government job అనేది ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుంటేనే కదా అది మనకు తెలుస్తుంది, ఈ కాన్సెప్ట్ అనేది తెలుస్తుంది. అలా చేసుకొని మీరు ఇలా పేపర్ తయారు చేసుకొని ప్రతిరోజు 45 డేస్ కాల్ చేయాలి. ప్రతిరోజు రాయాలి, 45 డేస్ కాల్ చేసేయాలి. ఇలా చేస్తూ ఉండండి. ఖచ్చితంగా 1 ఇయర్లో ఏదో ఒక రోజు 100% మీరు కోరుకున్న జాబ్ 100% వస్తుంది. 45 డేస్ కంటిన్యూస్గా చేయాలి. ఈరోజు చేశాను మేడం, రేపు మర్చిపోయాను మేడం, ఎల్లుండి ఈరోజు ఒక టైంకి 12 o'clockకి నేను లంచ్ చేశాను అనుకోండి, రేపు కూడా 12కే చేయాలి, ఎల్లుండి కూడా 12కే చేయాలి. ప్రతిరోజు నేను 12కే చేశాను అనుకోండి, ఆ టయానికి కరెక్ట్గా నాకు ఆకలి వేస్తుంది. ఈరోజు నేను 12కి చేసి రేపు 1కి చేసి నా షెడ్యూల్లో బిజీగా ఉండి నేను చేస్తున్నా, నువ్వు ఎంత షెడ్యూల్లో బిజీగా ఉన్నా 12కే ఆకలి వేస్తుంది. మీరు స్కిప్ చేస్తారు దాన్ని, 1కో 2కో మీ అనుగుణంగా మీరు దాన్ని జంప్ చేస్తారు. అది అప్పుడు మన మిస్టేక్ అవుతుంది. కానీ రాయడం కూడా మనము ఒకే టయానికే రాయాలి, ఒకే టయానికే కాల్చాలి, దాని మీద కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేయాలి. అలా చేయకోకుండా ఈరోజు 10కి రాసి రేపు 1 గంటకు రాసి ఎల్లుండి 3 గంటలకు రాసారనుకోండి, వర్కౌట్. ప్లేస్ కూడా చేంజ్ అవ్వకూడదు, మన Thoughts ఎలా చేంజ్ అవ్వకూడదు, ప్లేస్ కూడా ఈరోజు ఇక్కడ రాస్తే ఇక్కడే రాయాలి.
Okay.
ప్రతిరోజు నేను 45 డేస్ ఇక్కడే రాయాలి. అంటే స్థాన బలం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక స్థాన బలం ఉంటుంది, మనకు కూడా ఒక స్థాన బలం ఉంటుంది. ఎక్కడైతే కూర్చొని, ఎందుకు దేవాలయంలో శివ ప్రతిష్ఠ అక్కడే చేయాలి, మన ఇంట్లో చేసుకుంటే ఒప్పుకోరు కదా, ఎక్కడ చేయాల్సింది అక్కడే చేయాలి. కాబట్టి మీరు ఏ ప్లేస్లో కూర్చొని చేస్తారో అదే ప్లేస్లో 45 డేస్ కూడా ఇలానే చేయండి. ఖచ్చితంగా నమ్మకంతో చేయండి. 1 ఇయర్ లోపల మీరు అనుకున్న జాబ్ ఖచ్చితంగా వస్తుంది. అలానే చదువుకోకుండా ఉండకండి, చదవాలి. మనం ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్ వరల్డ్లో ఏముంది, పేపర్ ఎలా వస్తుంది, టఫ్గా వస్తుందా, ఈజీగా వస్తుందా, ఎక్కడి నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి మనకు, ఏ సబ్జెక్ట్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి, అర్థమెటిక్కా, రీజనింగా, ఫిజిక్సా, కెమిస్ట్రీ, అన్ని అవగాహనతోటి చదివి మీరు ఈ టెక్నిక్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
ఓకే శారదా గారు, thank you అండి. Thank you very much.